హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఈరోజు సరదా సరదా వీడియో వచ్చేసి పిల్లలిద్దరిని గేమ్ ఆడించాలనేసి అనుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ టబ్లో వాటర్ కనిపిస్తా ఉన్నాయి కదా, వాటర్లో చిన్న చిన్న
నేను చెప్తా నేను చెప్తా చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఏమి
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా. కళ్ళగంతలు కట్టి అది తీసుకొని అది కళ్ళ కట్ట బయలు తీసుకొని బౌలేది అగో ఆ బౌల్ వేయాలి.
ఇక మరి కన్నయ్య ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పిండు, అర్థమైందో కాలేదా. అయితే ఈ టబ్బులు ఉన్నాయి ఈ చిన్న బాళ్ళు జాలితోని కల్
జాలి కాదు, పెద్ద జాలి కాదు, క్రికెట్ అంటే వచ్చి పెద్ద జాలి కాదు,
ఆ జాలి కాదు, టీ జాలి. టీ జాలితోని ఇందులో వేసేయాలన్నమాట. కళ్ళకు గంతలు ఉంటాయి. ప్లస్ టూ మినిట్స్ మాత్రమే, టూ మినిట్స్ మాత్రమే టైం టైమర్ లోపల వీళ్ళు ఎన్ని బాల్స్, ఎవరు ఎక్కువ బాల్స్ ఇస్తారో వాళ్ళే విన్ అయినట్టు అనమాట.
నీకు జాలి కూడా ఉంటుందా?
మేమైతే పిల్లలు ఎప్పటికీ ఇంటి దగ్గర అండి, ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి ఎప్పటికీ ఇంటి దగ్గర ఉండి టైం పాస్ కాదు అది ఇది అనేసి అంటూ ఉంటారు కదా, ఈ టీవీలకు ఫోన్లకి దూరంగా ఉండాలని చెప్పేసి మేము వాళ్ళతోని time కేటాయిస్తూ ఉంటాము.
Time pass.
అయితే బావకు వీలైనప్పుడు ఏమో ఎక్కువ శాతం వీళ్ళకి చెస్ ఆడిస్తూ ఉంటాడు అనమాట. చెస్ అయితే మైండ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ చెస్ ఆడిపిస్తూ ఉంటాడు. ఇంకా సాయంత్రం పొద్దుట వీళ్ళకి క్రికెట్ ప్రాక్టీస్ అనేది ఉంటా ఉంటుంది. ఇప్పుడు మధ్యాహ్నం కూడా క్రికెట్ ఆడుతూ ఆడతాం అని అంటా ఉన్నారు. అందుకనే ఇట్లా సరదాగా గేమ్స్
ఎండ ఎండ కొడుతుందని
ఎండ కొడుతుంది అందుకోసం అని చెప్పేసి నీడలో ఇట్లా గేమ్ ఆడిపిద్దామని చెప్పేసి ఇక్కడ కూర్చోబెట్టిన అనమాట. వీళ్ళతోని ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అని చెప్పేసి వీళ్ళతో సరదా సరదాగా మేము కూడా ఎప్పటికీ you know ఆడుతూ ఉంటాము. ఇంకా దాగుడు మూతలు అని చెప్పేసి ఇంట్లోనే race
Race
race race race race.
Race ఆడుతూ ఉంటాం అనమాట. బావ నేను కూడా టైం కేటాయించి వీళ్ళతోని మేము కూడా చిన్నపిల్లల్లాగా మారిపోయి వీళ్ళతో గేమ్స్ ఆడుతూ ఉంటాం. You know ఎక్కువ శాతం.
మా అంత చిన్నపిల్లలు ఏం, మా అంత చిన్నపిల్లలు అంత మా అంత హాయ్
మీ అంత చిన్నపిల్లలు అంటే మీతో ఆడితే అట్లా మేము కూడా మా మా వయసును మర్చిపోయి మేము కూడా చిన్నపిల్లల్లాగా మారి మీతోని ఆడుతున్నాం అన్నట్టుగా.
వయసు మర్చిపోయినా నా టెన్.
ఓ దేవుడా, వీళ్ళు కౌంటర్లు ఎంత మంది సుత్తలే ఉంటారు. మా ఆయన మా ఆయన అంటే మా ఆయన కన్నా దారుణంగా ఉన్నారనమాట.
మమ్మీ టికెట్ కౌంటర్
కాదు కాదు, అయితే ఇంట్లో అయితే బాత్రూమ్లలో దాచుకోవడం, మా ఇంటి చుట్టుపక్కలనే దాచుకొని ఒకరు అవుటించుకొని రేసా రేసా అనడం, ఇవన్నీ గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటాం ఎక్కువ శాతం. క్యారమ్ బోర్డ్ అని చెప్పేసి ఇక మేమైతే మా ఎండాకాలం సెలవులు రాగానే కచ్చకాయలు ఎక్కువ ఆడేది.
బ్యారం బోర్డ్,
ఇంకా చింతగింజలు అన్నీ పోసి చింతగింజలన్నీ పోసి ఊది
అష్టాచమ్మ,
అష్టచమ్మ అంటే ఎట్లయినా లూడో లాగా
కదలకుండా తీయాలి. ఆ లూడో లాంటిది, లూడో అప్పుడప్పుడు లూడో కూడా ఆడుతూ ఉంటాము.
లూడో, అష్టాచమ్మ అంటే ఒకటి
మెయిన్గా ఈ చిన్న వయసు మళ్ళీ మళ్ళీ రాదు. మనం వీళ్ళతో ఆడుకునే వయసు కానీ, వీళ్ళతోని సరదా సరదాగా మాట్లాడే వయసు కానీ అట్లా ఆ టైం రాదు అనే ఫీలింగ్ అనమాట. వీళ్ళు చిన్నప్పటి నుంచే ఇట్లా మా ఆయన మా ఆయన అయితే ఎక్కువ శాతం ఇట్లా కథలు చెప్పడం, తన చిన్నప్పుడు వాళ్ళ తాతలు చెప్పిన కథలు చెప్పడం అవన్నీ వీళ్ళకి చెప్తా ఉంటారు మంచిగా. మీ నేను కూడా అప్పుడప్పుడు కథలు చెప్తా ఉంటాను అనమాట, అక్బర్ బీర్బల్ కథలు అని చెప్పేసి. అట్లా ఎక్కువ పిల్లలతోనే నేను చెప్పే కథలు కొంచెం చిన్నగా ఉంటాయి, బావ చెప్పేటి కొంచెం పెద్దగా ఉంటాయి.
చిన్నగానే ఉంటుంది కథలు, నిద్ర
ఎవరికి గుర్తున్నాయి?
పెద్దగా ఉంటే మంచిగా నిద్ర పడుతుంది.
నిద్ర పోయేటప్పుడు ఖచ్చితంగా ఒక స్టోరీ కావాలన్నమాట వీళ్ళకు. ఆ స్టోరీ చెప్పి పడుకోబెడుతూ ఉంటా. ఇట్లా చిన్నగా వాళ్ళకి మంచిగా టైం పాస్ కావడానికి అట్లాగే సరదాగా ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం.
మమ్మీ ఇంత పెద్ద తీసుకొచ్చి చిన్న అంటున్నా
అంటే చిన్న గేమ్. నాని బాల్ తీసుకురాపు, మళ్ళీ మీరు ఆడేటప్పుడు కావాలి కదా. ఫాస్ట్.
Okay okay okay.
మరి ఇప్పుడు ఫస్ట్ ఎవరు ఆడతారు?
నేను
అబ్బా టాసా. వీళ్ళు క్రికెట్ ఆడేటప్పుడు నేను ఫస్ట్ బ్యాటింగ్ అంటే నేను ఫస్ట్ బ్యాటింగ్ అని టాస్ వేస్తూ ఉంటారు.
అది అప్పట్లో, ఇప్పుడు కాదు కదా.
ఇప్పుడు వేస్తలేరా టాస్?
డాడీ చెప్తాను ఫస్ట్ బ్యాటింగ్ ఎవరు.
ఓహో సరే, ఇప్పుడు వేయండి.
నేనే
నువ్వు బొమ్మ పొడుసా? అదే హెడ్ ఆ టైల్సా?
హెచ్ తెలుసు
హెడ్సా టైల్సా? టైల్స్.
తెలుసు తెలుసు.
నువ్వు? అవో ఇద్దరు టైల్స్ అయితే ఎట్లా?
హెచ్ నాయి
ఆగే వెయ్యి తొందరగా.
హెచ్ నాయి
కాదు, ఎత్తు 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 ఎత్తు.
నే ఫస్ట్ చెప్పురా.
ఇక్కడ నేను వేస్తే అబ్బా వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటారు.
నేనే
నేనా?
తెలుసా నువ్వా?
తెలుసా తెలుసా?
కన్నయ్య హెడ్స్, నువ్వు టైల్స్. ఏ నువ్వు హెడ్స్ అన్నావు కదా. ఓకే మిల్కీ కూర్చో. ఇప్పుడు కళ్ళకి గంతలు కడతా.
She second people.
కళ్ళు మూసుకో మిల్కీ.
గట్టి గట్టి
ఇదెంత? ఇది
నాకు కనబడతలేదు.
గిట్ల కింద చూడొద్దు, కింద చూడొద్దు, కళ్ళు మూసుకోవాలి మిల్కీ, ఓకేనా? ఓకే. ఇదెంత?
మూడు
కరెక్ట్ చెప్పినావు. అయ్యో కనిపిస్తుందా ఏంది కొంప తీసి? ఆగా. ఇదెంత?
టూ
ఇదెంత?
ఆరు.
Okay done.
Okay ఏ స్పూన్ అది
స్పూన్ కాదు ఇది, ఆగు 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 మిల్కీ, మిల్కీ ఆగు ఆగు. ఫస్ట్ బాల్ అటు ఇటు అంటాను.
నేను చెప్తా మళ్ళీ స్టార్ట్.
చెయ్యి, ఆగు ఆగు Milky.
కళ్ళు
Three two one G go go.
Start start అయింది మిల్కీ.
ఏడున్నది?
ఆ చేతను ముట్టుకోవద్దురా మిల్కీ, చూ జాలి బరువు చూసే.
ఇంకా ఇంకా
ఏయ్ కన్ను నువ్వు అట్లా చేయదు కానీ కూర్చో. అమ్మో కూర్చో, నువ్వు నువ్వు కూర్చో.
నేను కూర్చున్నా.
అట్లా కూర్చోండి కదా, సైలెంట్ కూర్చో.
అబ్బా ప్లీజ్, నేను చేయి పెడతా నేను.
ఇల్లు చేయబెట్టద్దు. ఇగో ఇక్కడ ఉంది. టైం వేస్ట్ చేసుకోకు మిల్కీ. బాలే బాలేరడంలో నువ్వు టైం కేటాయించు ఫాస్ట్గా.
ఏడాలా?
ఆ ఏరడం నాని రెండు రెండు బాల్ వచ్చినాయి, ఒకటి వరే. ఓకే ఇల్లే ఇల్లే ఇల్లే.
ఈడేదో ఉన్నది
కమాన్ కమాన్ మిల్కీ, ఇంకా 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 వన్ మినిట్ ఉంది. కానీ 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 కనిపిస్తుందా?
కనిపించలేదు, కళ్ళు మూసుకున్నా.
సరే కానీ ఓకే కళ్ళు మూసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్ మిల్కీ. అరే నా నా మీద వాటర్ పోస్తాను నాన్న నువ్వు. టైం లేదు మిల్కీ, టైం లేదు నాన్న.
టైం లేదా? టైం ఎక్కడే ఉంది కదా.
ఆ టైం కాదు, నవ్వడానికే టైం అయిపోతుంది ఇక బాల్ ఎప్పుడు.
ఏడున్నది ఏడున్నది?
Come on come on come on Milky, stop stop.
ఇంకా ten seconds.
అయిపోయింది అయిపోయింది మిల్కీ, అయిపోయింది కదా, తీయద్దు. కనిపిస్తుందా?
ఇవెంత?
ఇక చూద్దాం నువ్వు ఎన్ని బాల్స్ తీసినావో చూడిగా.
ఒకటి.
ఏ
ఎన్ని?
ఐదు పది, మొత్తం పది బాల్స్ తీసింది మిల్కమ్మ.
ఐదు.
కానీ రా ఇక నీ టర్న్ ఇప్పుడు. టాస్ గెలిచి మిల్కమ్మ ఫస్ట్ బ్యాటింగ్ చేసినట్టుగా ఫస్ట్ తనే ఆడింది. ఇప్పుడు కన్నయ్య ఇప్పుడు కన్నయ్య ఆడబోతున్నాడు.
అవును బ్యాటింగ్ చేయాలి ఇంకా. కానీ కనిపిస్తే చెప్పురా.
ఓకే డన్.
గివన్నీ
ఆగు ఆగు ఆగు, మంచి గట్టిగా గడువు.
కానీ గివన్నీ
ఆగురా, మీరు కళ్ళు మూసుకో. కన్నీ
గివన్నీ
ఐదు.
కరెక్ట్.
అయ్యో, కళ్ళు కనబడతలేవు, కళ్ళు
కని కనిపిస్తుందా కన్నీ?
ఇవన్నీ
కనబడతలేవు అసలు, కళ్ళు మూసుకోపోతాయి, కళ్ళు తెరిచి.
సరే గిదెంత, సరే గిదెంత,
మూడు
సరే ఇది
వన్.
అమ్మ నీకు కనిపిస్తున్నారా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకున్నావా?
అమ్మయ్య,
కళ్ళు మూసుకున్నావా? ఆగు ఆగు, స్టార్ట్ చేస్తా ఆగు ఆగు.
ఆగా మమ్మీ
బాల్ అటు ఇటు అన్నారు మీకు. తమ్ముని దగ్గరికి అంటాను, అటు ఇటు అను, మొత్తం అటు ఇటు. చాలు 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 ఇక చాలు చాలు.
ఇష్టం మరి
అన్న ఒక దగ్గర ఉండకుండా అంతట అంటే అయిపోతుంది. కానీ ఆగు, స్టార్ట్ చెప్తా, స్టార్ట్. కానీ కానీ టైం వేస్ట్ చేయకు, మా మొత్తం ఫాస్ట్గా నువ్వు బాల్ చేయడం మీదనే ఉండాలి, అయితేనే అక్క మీద గెలుస్తావు, ఓకేనా?
పట్టుకున్నావు. ఏ ఏ పట్టుకున్నావా?
కానీ అయ్యో లేదు బాల్ లేదు, కానీ బాల్ లేదు నాన్న, లేదు, నా వాటర్ పోస్తాను నా మీద.
వదిలేసినావు రా ఒట్టిగా. అయ్యే ఉంది ఉంది.
కానీ చూడు చూడు, కింద ఉన్నాయి నాన్న బాల్స్, పైన ఉంటాయి.
Thirty four thirty five thirty six thirty seven.
కానీ Balls కింద ఉండవు, పైన ఉంటాయి. కావాలంటే నువ్వు లే, ఇట్లా లే, లేస్తే తెలుస్తుంది.
లే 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 లే.
అయ్యో కింద ఉన్నాయి నాన్న బాల్స్.
అయ్యో కింద ఉంటాయారా? గక్కన గక్కన.
కానీ నువ్వు గేమ్ ఆడుతానవా లేకపోతే వీళ్ళతో ఆడుతానవా తెలుస్తలేదు అసలు. వెతుకు నాన్న, వెతుకు.
మమ్మీ నువ్వు అక్కడ చేతి తీసుకెళ్తారు.
మరి ఇక వాడు ఆడి కూడా ఆడతలేడు, మరి నేనేం చేయాలి?
చీటింగ్.
అయ్యో వన్ మినిట్ అయిపోయింది, ఒక్క బాల్ కూడా తీయలే. కానీ నువ్వు fast. One ball, yes yes ఇంకా ఇంకా తీయకని.
Two minutes అయిపోయింది. వన్ మినిట్ అయింది.
అయ్యో కానీ అటు అట్లా లాస్ట్
వన్ మినిట్ అయింది. వన్ మినిట్ అయింది. వన్ మినిట్ అయింది. నేను అక్కడనే ఉంటా.
ఎస్ అయ్యయ్యే తొందర.
Fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five,
కానీ మధ్యలో ఉండవు, కింద ఉండవు, పైన వాటర్లో పైన వెతుకు.
ఇక్కడ ఒకటి ఉంది.
twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty,
అయ్యయ్యో ఆగురా, ఇంక టెన్షన్ పెట్టక పడేస్తా.
thirty,
Very good very good. ఏయ్ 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 తొందర ఫాస్ట్.
thirty three, thirty four,
అయ్యయ్యో కన్నయ్య ఫాస్ట్ కన్నీ.
forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty
ఏందిరా మధ్యలోకి ఎటుపోతాను? కొసలకు చూడు, కొసలకు చూడు. అయ్యో వాటరే అవి. చూడు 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 చూడు, అక్కడ ఉంటుంది చూడు.
ఇక్కడ ఒకటి ఉందా?
ఇంకా
six, fifty seven, fifty eight, fifty nine.
Stop Stop కన్నీ స్టాప్.
Stop.
టూ మినిట్స్ అయింది. ఓన్లీ నువ్వు ఎన్ని బాల్స్ తీసినావో చూడు ఇక
ఇంకా
చూడు ఒకసారి. త్రీ బాల్సే తీసినావు, అక్క టెన్ బాల్స్ తీసింది. నువ్వు కన్నయ్య నువ్వు ఇక్కడ మధ్యలో గిట్ల గిట్ల అంటావు, కింద ఉంటాయా బాల్స్ పైన ఉంటాయా చెప్పు? సరే మరి ఈరోజు మిల్కమ్మని గెలవడం
రేపు రన్నింగ్ రేస్ పెడతాం, ఎవరు కలుస్తారో చూద్దాం.
రన్నింగ్ రేసా? రన్నింగ్ రేస్ అట. ఇక ఎవరు గెలుస్తారో చూద్దాం అంటే తను ఫాస్ట్గా పరిగెత్తగలుగుతాడు కాబట్టి రన్నింగ్ రేస్ చూద్దాం అని అంటాను. ఎవరు ఇప్పుడు అక్క ఇప్పుడు అక్క గెలిచింది, ఓకేనా?
మన అక్కడి వెళ్ళ చూద్దాం.
గెలుపు ఒప్పుకుంటావా?
రేపు నువ్వు ఎల్లుండి రన్నింగ్ రేస్ పెడతాం, దానిలో నేనే కలుస్తా.
రెండు రేసులు పెడితే రెండు రేసులు నువ్వే గెలుస్తావా? ఈ ఈ రోజు అయితే ఓడిపోయినావు కదా బాల్స్ తీయడంలో, ఓకేనా?
రేపు రన్నింగ్ రేస్ పెట్టుల్లి, లేకపోతే ఇప్పుడే పెట్టుల్లి.
ఇప్పుడే పెడదామా? ఇప్పుడు అద్దు ఎండ కొడుతుందనే ఈ ఆటలు ఆడుతీవి.
ఇక్కడ నుంచి అక్కడ వరకు.
వద్దు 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 నాన్న.
అబ్బా ప్లీజ్ ప్లీజ్
మా నెక్స్ట్ టైం నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రన్నింగ్ రేసు అవన్నీ మళ్ళీ ఇంకా గేమ్స్ ఆడదాం, ఓకేనా?
అబ్బా ప్లీజ్.
ఇప్పుడు వద్దు, ఎండ కొడుతుంది, రోడ్డు కూడా ఫుల్ కాలుతుంది. వద్దు నాన్న ప్లీజ్, వద్దు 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 కానీ ప్లీజ్. ఓకే ఓకే సాయంత్రం.
సాయంత్రం
ఇదండి సరదా సరదాగా పిల్లలతోని ఇట్లా సరదా గేమ్ ఆడిద్దామని చెప్పేసి అనుకున్నాం. కన్నయ్య అయితే మరీ దారుణంగా రెండు మూడే తీయడం జరిగింది. మూడే తీయడం మూడే.
రెండు మూడు కాదు, అది కూడా మూడే.
మిల్క్ అయితే ఒక పది తీసింది అసలు, అయితే మంచిగా అనిపించింది. కన్నయ్య కింద కింద పెట్టిండు ఎక్కువ శాతం చెయ్యి, పైన పెడితే ఇట్లా గెలుసు, ఓకేనా?
ఇంకా చేపలు
గెలుపు ఓటమి సహజం, నెక్స్ట్ గేమ్లో నువ్వు గెలుస్తావు.
అర్థమైంది ఇప్పుడు. చేపలు పట్టుడు.
చేపలు పట్టుడు,
ఇగో ఇగో ఇంకో చేప.
అదే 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 ఇట్లా వీళ్ళతోని సరదా సరదా గేమ్ ఆడించే ప్రయత్నం. అట్లా మిల్కమ్మ కొంచెం ముందంజలో ఉండి పది తీసింది, కన్నయ్య మాత్రం పది తీసినాం, కన్నయ్య మాత్రం
పది తీసిన
నువ్వు
అంచుల్లో ఉంది.
మూడే తీయడం జరిగింది.
చూసినావా? చూసినావా నువ్వు?
ఏ కనవల్లేదు, ఇద్దరికి కట్టినే కట్టిన కన్నయ్య.
నాకైతే కనవాలే.
నీకు కనబడ్డదా? నీలాగానే నీలాగానే కట్టిన అక్కకు కూడా, ఓకేనా? ఎట్లా అనిపించింది గేమ్? ఎట్లా అనిపించింది కన్నీ?
మంచిగా అనిపించాలి.
సూపర్.
మంచిగా నువ్వు గెలవలే కాబట్టి నీకు మంచిగా అనిపించలే.
నువ్వు గెలిస్తే మందు
అండ్ మిల్కీ అప్పుడు కూడా మంచిగా అనిపించలేదా నీకు?
మంచిగా అనిపించలే.
మిల్కీ మంచిగా అనిపించిందా?
మంచిగానే అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఇదండి సరదా సరదా వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
నేను తమ్ముడు తొమ్మిది ఏడతాడు అనుకున్నా ఖచ్చితంగా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank
వీళ్ళు అంటే వీళ్ళు అల్లరల్లరి చేస్తున్నారనో లేకపోతే వీళ్ళు టీవీలు చూస్తున్నారనో ఫోన్లు చూస్తున్నారనో అని మనం అనకుండా వాళ్ళతోని మనం కూడా కొంచెం టైం కేటాయిస్తే మనకు కొంచెం సరదా సరదాగా మనకి ఏమైనా చిన్న మైండ్ టెన్షన్స్ ఉన్నా వీళ్ళతో ఆడడం కానీ, వీళ్ళతో కబుర్లు చెప్పడం కానీ, వీళ్ళకు కథలు చెప్పడం, వీళ్ళకి స్టోరీలు చెప్పడం వల్ల మనం కూడా కొంచెం ఫ్రీగా ఫీల్ అవుతాం, రీఫ్రెష్గా ఫీల్ అవుతూ ఉంటాం.
కాబూరు
మేమైతే అంతే. అంటే మేము మా ఆయన మా ఆయన నేనైతే ఎక్కువ శాతం.
మైండ్ రిఫ్రెష్
కాకపోతే ఇక నేను ఒక్కదాన్ని ఉంటే వీళ్ళకి ఇట్లా కౌంటర్ వేసుడే, ఏదన్నా ఏదన్నా ఒక పదం తీసుకొని ఆ పదం ఇట్లనా అట్లనా దానికి
కౌంటర్
సరే, ఈసారి రన్నింగ్ రేస్ పెట్టుకున్నాం. Thank you, బాబాయ్.
మాకు అనేక అదే మైండ్లో ఉంది. సరే రన్నింగ్ రేస్ అట మరి నెక్స్ట్, మరి చూద్దాం. Thank you, thank you, bye
సాయంత్రం. Bye bye.
Bye bye.
bye.